రేవంత్ రెడ్డి గారు నీకు చిత్తశుద్ధి ఉంటే నువ్వు చెప్పిన మాటల్లో ఒక్క వన్ పర్సెంట్ నిజం ఉన్నా నీ నియోజకవర్గానికే పోదాం రా సెక్యూరిటీ లేకుండా భద్రత లేకుండా రా మీడియాని తీసుకొని పోదాం మీడియాని తీసుకొని మంచిగా లైవ్ టెలికాస్ట్ కిట్లను తీసుకొని పోదాం నీ కి పోదాం ఊరు కూడా నీ ఇష్టం మండలి నీ ఇష్టం ఊరు నీ ఇష్టం రైతు వేదికలు కట్టిండు కేసీఆర్ మంచిగా రైతులను కూర్చోబెట్టు ఒక్క రైతు వేదికలో నన్న రైతులు కనుక హండ్రెడ్ పర్సెంట్ రుణమాఫీ అయిందంటే నేను అక్కడే నా రాజీనామా పత్రం స్పీకర్ గారికి పంపిస్తా రాజకీయం వదిలేసి శాశ్వతంగా ఇంట్లో కూర్చుంటా ఒక్క ఊర్లో ఏదన్నా ఒక్క ఊర్లో చెప్పిస్తావా నువ్వు చెప్పిన దానిలో వాస్తవం ఉందా నువ్వు చెప్పిన లెక్క ప్రకారం రైతులు రుణమాఫీ జరిగిన విషయం వాస్తవమే అయితే కొడంగల్లో ఏ ఊరో నువ్వే డిసైడ్ చేయి పోదాం కేవలం కొడంగలే కాదు మేము వదిలిపెడతాం అనుకుంటున్నామేమో మా నాయకులందరికీ నేను ఈరోజు పిలిపిస్తా ఉన్నా ఈ పత్రికా సమావేశం ద్వారా రాష్ట్రంలోని ప్రతి నియోజకవర్గంలో మేము చాలా ఊర్లు తిరుగుతాం ఇప్పటి నుంచి ఈ పచ్చి మోసం ఏదైతుందో దీన్ని ఎండగట్టడానికి బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం మొన్న మా తమ్ముడు వివేక్ గారు ఎట్లా కుత్బుల్లాపూర్ రూరల్ మండల్లో ఎంతమంది ఉంటే ఎంతమందికి అయిందో మొన్న వచ్చి ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి మరి లెక్క చెప్పినాడు రుణమాఫీ విషయంలో వేల మంది ఉంటే కేవలం వందల మందికి ఇచ్చి మేము మొత్తం కంప్లీట్ చేసినామని పోజులు కొడితే ప్రధాన ప్రతిపక్షంగా మా బాధ్యత మీ వాదనలోని డొల్లతనాన్ని ఎండగట్టడం ముఖ్యమంత్రికి నిజంగా దమ్ముంటే ఆయన నా సవాల్ స్వీకరించాలి లెట్ హిమ్ అక్సెప్ట్ దిస్ ఛాలెంజ్ కొడంగల్ పోదాం లేదా నీ ఇష్టం ఉమ్మడి పాలమూరు ఏ కాన్స్టిట్యెన్సీకైనా పోదాం నీ ఇష్టం సొంత ఊరు కొండారెడ్డిపల్లికైనా పోదాం ఆ ఊళ్ళో అయినా హండ్రెడ్ పర్సెంట్ రుణమాఫీ అయిందా నువ్వు రుజువు చెయ్యి అక్కడ ఉన్న రైతులందరూ కూర్చోబెడదాం మీడియా సెక్యూరిటీ వద్దు ఆఫీసర్లు చీఫ్ సెక్రటరీలు భయపెట్టేటోళ్ళు బ్యాంకర్లు ఎవలొద్దు మీడియా నూరా నేను వస్తా మా పార్టీ నుంచి రైతులతో చెప్పి చెప్పిస్తే అక్కడనే మీడియాకి నా రాజీనామా ఇచ్చి రాజకీయ సన్యాసం మళ్ళీ మీరు నా ఇంటర్వ్యూ కూడా మళ్ళీ సరివాల్సిన అవసరం ఉండదు మీకు కూడా బాధ ఉండదు అట్లా అక్కడే వదిలేసి వచ్చేస్తాను